Welcome to Proddatur Voice. నేను మీ సెల్వం సుధాకర్. ముందుగా అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు మన ప్రొద్దుటూరు పట్టణంలో ఉన్నటువంటి మైదుకూరు రోడ్డులో ఉన్న SPG 1 church నందు ఈస్టర్ కంటాట వేడుకల్ని ఘనంగా నిర్వహిస్తున్నారు. ఎందుకంటే ఒకసారి మీరు ఇలా చూస్తే మొట్టమొదటిసారిగా మన ఊర్లో SPG 1 church నందు ఇంత అందమైన వేడుకల్ని అర్థమంగా మన ఊర్లో ఎప్పుడూ చేయలేదు. అలాంటి వేడుకల్ని ఇవాళ మా పెద్దలు అందరూ కూడా చక్కగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఇక్కడ చూస్తే చూడు, పిల్లలు కానీ ఉత్సాహంగా అందరూ హ్యాపీగా కూర్చొని రకరకాల ప్రోగ్రాం కోసం అందరూ చూస్తున్నారు. కాబట్టి ఈ అందమైన కార్యక్రమాన్ని చూడు, ఇంకా ఇలా వస్తున్నారండి, అందరూ ఇంకా వస్తూనే ఉన్నారు. ఇలాంటి కంటాట వేడుకల్ని మొట్టమొదటిసారిగా మన పట్టణంలో నిర్వహించడం చాలా ఆనందదాయకం. మరిన్ని విజువల్స్ మీకు చూపిస్తాను, ఫాలో.
జరిగింది. ఈ కార్యక్రమము ద్వారా మనమందరము కూడా దేవుని యొక్క దీవెనలు పొందడానికి మీరందరూ ప్రార్థన చేస్తూ ఉండాలని మిమ్మల్ని కోరుతూ ఉంటున్నాను.
అందరికి ప్రైజ్ the lord. మన ముందు అబ్రహాం ప్రేమ్చంద్ గారు, బాబు గారు మన ముందున్నారు. ఈ వేడుకలు ఎంత ఘనంగా చేస్తున్నారో వారి మాటల్లో విందాం, ఓకేనా?
అందరికీ వందనాలు. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకందరికీ కూడా ఈ ఈస్టర్ కంటాట కార్యక్రమము నుండి మీకు శుభములు, వందనములు తెలియజేస్తూ ఉన్నాం. ప్రత్యేకంగా ఈ ఈస్టర్ కంటాటా అన్నటువంటిది ఈ క్రైస్ట్ చర్చ్ SPG pastorate 1 వారు దీనిని నిర్వహిస్తూ ఉన్నారు. ఈ నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమము చాలా ఖర్చుతో కూడినప్పటికీ ఈ లెంట్ కాలంలో యేసుక్రీస్తు యొక్క శ్రమలు, యేసుక్రీస్తు యొక్క మరణము, యేసుక్రీస్తు యొక్క పునరుత్థానాన్ని స్ఫురింపచేయటానికి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయటం జరిగింది. మా పాస్టరేట్ కమిటీ మెంబర్స్ అందరూ కలిసి ఈ యొక్క ఈస్టర్ కంటాటా కార్యక్రమాన్ని మరి హైదరాబాద్ నుండి వచ్చినటువంటి సంస్థతో మేము కలిసి ఈ కార్యక్రమాన్ని చేపట్టాం. ఈ కార్యక్రమం ద్వారా మరి అనేకులు యేసుక్రీస్తును తెలుసుకోవడానికి, యేసుక్రీస్తును యేసుక్రీస్తు ద్వారా వారి యొక్క రక్షణ మార్గంలో ప్రవేశించడానికి ఈ కార్యక్రమం దోహదపడాలని, అందరినీ మన ప్రభువైన యేసుక్రీస్తును పరిచయం చేయాలని మేము ఇష్టపడుతూ ఈ కార్యక్రమాన్ని చేపట్టి ఉన్నాం. ఈ కార్యక్రమంలో మీరందరూ వీక్షించాలని, జనం అంతా కూడా చాలా కోలాహలంగా వచ్చి ఉన్నారు. వారు కూడా మరి ఈ కార్యక్రమంలో సంతోషంగా ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి దేవుడు తన కృప దయచేసి నడిపించును గాక. ఆమేన్.
బాబు గారు, ఇంకో చిన్న విషయము. ఈస్టర్ పండుగ అనగానే అందరికీ ఎంతో ప్రేమగా ఇష్టమైనది మన క్రైస్తవులందరికీ కూడా. మరి ఆ రోజు ఈ వేడుకను చూస్తూ ఉంటాం. ఇంత ముందు చేస్తున్నారు అంటే ఇప్పుడు ఇలా చేస్తారా? ప్రథమంగా ఇప్పుడేనా?
ఈస్టర్ అన్నటువంటిది మామూలుగా గుడ్ ఫ్రైడే తర్వాత వచ్చేటువంటి ఆదివారాన్ని ఈస్టర్ పండుగ చేసుకుంటాం. ఈస్టర్ పండుగ రోజు అందరూ ఆరాధనలలో బిజీగా ఉంటారు. అయితే యేసుక్రీస్తు యొక్క మరణ పునరుత్థానాన్ని ఈ లెంట్ సమయంలో వారికి తెలియజేయాలన్న ముఖ్య ఉద్దేశంతో యేసుక్రీస్తును తెలుసుకోవటానికి, పరిచయం చేయడానికి ఇది ఒక మంచి తరుణమని ఆలోచన చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది.
విన్నారు కదండి మన బాబు గారు చెప్పిన విషయాలు. అందరూ ప్రేమతో ఈ కార్యక్రమానికి రండి. మన యేసు నామమైన యేసు దీవెనలు అందుకోండి. Praise the Lord. అందరూ హ్యాపీగా ఉండండి. ఈ కార్యక్రమం అయిపోయేంత వరకు మీరు ఎక్కడికి వెళ్ళకుండా ఈ కార్యక్రమాన్ని చూడండి. Thank you, thank you very much.
సర్వశక్తి గల గొప్ప దేవ, నిత్యము పరిశుద్ధుడు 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 అని పరిశుద్ధుల చేతను శరభుల చేతను కెరబుల చేతను ఎల్లవేళలా పరిశుద్ధ పట్టణంలో స్తుతించబడుచున్న మా ప్రియ పరమ తండ్రి, ఈ రాత్రి కాల సమయమున తండ్రి SPG Christ church సంఘమంతయునైనా నీ సన్నిధానమున చేరి అలనాడు ప్రభువా మీరు తండ్రి పరమున వీడి భూమికి ఏగి మా కొరకు మా పాపముల నిమిత్తము.
దేవునికి చెదము, అల సైన్యములకు అధిపతి అయిన ఆ దేవుని స్తుతించెదము.
యెహోవా రఫా స్వస్థపరచవే, వందనమయ్యా, నన్ను స్వస్థపరచవే, వందనమయ్యా.
ఒక ప్రత్యేకమైనటువంటి ఉద్దేశముతో మనం చేరి ఉన్నాం. యేసయ్యా.
అండగా నీవు నిలిచావయ్యా యేసయ్యా.
మరి ఈ సంవత్సరం ఈస్టర్ కంటాట ప్రపంచవ్యాప్తంగా అనేక చోట్ల దేవుని గురించిన సువార్తను ప్రకటించడానికి అనేక మంది యవనస్తుల హృదయాల్లో నిరీక్షణ నింపుతూ యవనస్తుల్ని మేము మంచి సాధనాలుగా ఈ కంటాట కార్యక్రమం ద్వారా ఉపయోగించుకుని తెలియని ప్రజలకి కూడా అర్థమయ్యే విధంగా సువార్తను ప్రకటించడానికి దేవుడు ఈ కంటాట ప్రదర్శనని మరి మాకు ఇవ్వడం జరిగింది. మరి ఈ కంటాట కార్యక్రమే కాదు, మరి అనేకమైన కార్యక్రమాలు GCEA Global Christian Empowerment Association ద్వారా మరి ఎన్నో చోట్ల జరిగించడానికి దేవుడు కనికరాన్ని ఇస్తా ఉన్నాడు. మరి ఈ GCAని మనం చూసినట్లయితే మరి సమాజంలో ఎంతోమంది నిరీక్షణ లేకుండా, విశ్వాస జీవితం గురించి తెలుసుకోలేకుండా, క్షణికపాటి ఆవేశంతో ఎన్నో ఆలోచనలతో వారు పడిపోతూ జీవిస్తూ ఉన్నారు. అలాంటి వారి కోసం నిష్కపటమైన సేవకులను తయారు చేసి సమాజాన్ని విశ్వాస జీవితం వైపు నడిపించడానికి దేవుడు GCEAని ఒక మంచి సాధనంగా ఉపయోగించుకుంటా ఉన్నాడు.
1, 2. Good evening, everyone. Good evening, everyone. Now let's sing together. Let's worship together. Mahimaku Paruda.
మా పాస్టరేట్ కమిటీ మెంబర్స్ వీరిని సత్కరించాలని కోరుతున్నాను. మొట్టమొదటిగా thank you very much ముక్సానిం అండ్ సమోనిం.
చెప్పుమా. అప్పుడే కాదు, టైం పడుతుంది. టైం.
వారిని గౌరవిస్తారు.
హలో అన్న, చెప్పు, నాకు ఫోన్ చేసిన.
రెనసెన్స్ మ్యూజిక్ స్కూల్ ప్రిన్సిపల్గా జూన్ సమోనియం గారు పనిచేస్తూ ఉన్నారు.
సరే సరేరా. సరేరా.
వారిని ప్రేమతో మనం చప్పట్లు కొట్టి ఆహ్వానిద్దాం.
ఈ కార్యక్రమాన్ని ఇక్కడ జరిగించడానికి కృపనిచ్చాడు. సో గట్టిగా చప్పట్లు కొడుతూ వీరిని సత్కరిద్దాం మనం అందరం కూడా, ఇంకా గట్టిగా. సో దీని తర్వాత మనం చాలా ప్రాముఖ్యమైన కార్యక్రమంలోకి వెళ్ళబోతా ఉన్నాం. ఎంతమంది సిద్ధంగా ఉన్నారు ఈస్టర్ కంటాట కార్యక్రమాన్ని చూడడానికి? గట్టిగా చప్పట్లు కొడదామా? ఈరోజు మీరు సంతోషంగా లేకపోయినా సరే ఈస్టర్ కంటాట ప్రదర్శన ద్వారా మీరందరూ కూడా ఎవరిని కలుసుకోబోతున్నారో తెలుసా అండి? పునరుద్ధానుడైన యేసయ్యని కలుసుకోబోతా ఉన్నారు. గట్టిగా చప్పట్లు కొడదాం ఒకసారి. ఆ యేసయ్య ఎప్పుడైతే మీకోసం
너무 행복한 저녁입니다.
ఎందుకంటే నేను చాలా సంతోషంగా ఉన్నానండి.
오늘을 부활절을 기념하는, 단순히 부활절을 기념하는 걸 넘어서
యేసుక్రీస్తు వారు పునరుద్ధానులుగా అయ్యారు. దాన్ని పక్కన పెట్టినట్టయితే
부활이 나에게 찾아왔고 여러분들에게 찾아왔습니다.
చూసినట్టయితే ఆ పునరుద్ధానము మన అందరి దగ్గరికి, నా దగ్గరికి, మీ అందరి దగ్గరికి వెతుక్కుంటూ వచ్చిందండి.
할렐루야, 주님을 찬양합니다.
హల్లెలూయా, దేవునికి స్తోత్రం చెల్లిద్దామండి.
마태복음 28장 1절부터
మన బైబిల్ నుండి వాక్యాన్ని మనం చదువుకున్నామండి. కొత్త నిబంధన
7절까지 먼저 말씀을 읽도록 하겠습니다.
మత్తయి సువార్త 28వ అధ్యాయము 1వ వచనం నుండి 7వ వచనం వరకు మనం చదువుకుందామండి.
సమాధిని చూడవచ్చిరి. ఇదిగో ప్రభువు దూత పరలోకము నుండి దిగివచ్చి రాయి మెరుపు వలె నుండెను. అతని వస్త్రములు హిమమంతా తెల్లగా ఉండెను. అతనికి భయపడటం వలన కావలి వారు వణికి చచ్చిన వారి స్త్రీలను చూచి, మీరు భయపడకుడి, సిలువ వేయబడిన యేసును మీరు వెతుకుచున్నారని నాకు తెలియను. నట్టే ఆయన లేచి ఉన్నాడు. రండి, ప్రభువు పండుకొనిన స్థలమును చూచి త్వరగా వెళ్ళి ఆయన మృతుల్లో నుండి లేచి ఉన్నాడు.
감사합니다.
కృతజ్ఞతలండి.
사진을 좀 보여주시겠습니까?
దయచేసి ఫోటో చూపిస్తారా?
제가 하나님의 은혜로 이스라엘에 8번을 가게 되었습니다.
దేవుడి యొక్క మహాకృపను బట్టి నేను ఇజ్రాయేల్కి 8 సార్లు వెళ్ళడం జరిగింది.
이곳은 예수님의 무덤입니다.
ఇది యేసుక్రీస్తు వారి సమాధి అండి.
원래 이 무덤은 아리마대 부자 요셉의 무덤이었습니다.
ఇది
예수님이 십자가에 못 박혀 죽으셨고
యేసుక్రీస్తు వారు మన కోసం శిలువ పైన చనిపోవడం జరిగింది.
이 아리마대 부자 요셉의 무덤에 묻히셨습니다.
అరిమద యోసేపు అనే ధనవంతుడి యొక్క సమాధిలో యేసుక్రీస్తు వారు సమాధి చేయబడడం జరిగింది.
예수님이 십자가에 못 박히신 골고다에서 이 무덤까지는 600야드, 800m가 됩니다. 생명이니
నేను జీవమును.
예수님은 부활이십니다.
యేసుక్రీస్తు వారు పునరుద్ధానమైన వారండి.
부활이신 예수님이 찾아 나타나셨습니다.
ఆ పునరుద్ధానమైన యేసుక్రీస్తు వాళ్ళని వెతుక్కుంటూ రావడం జరిగింది.
예수님
చూసినట్టే యేసుక్రీస్తు వారు ప్రేమిస్తున్న బేతనీలో ఉన్న లాజరు అనారోగ్యంగా ఉన్నాడు.
병이 들었습니다.
ప్రభువా, మీరు ప్రేమిస్తున్న లాజరు చనిపోయారు నాయన, ఆయన అనారోగ్యంగా ఉన్నాడు, దయచేసి మీరు రండి, మీరు
빨리 와주십시오. 빨리 오셔서 우리 오빠 병을 고쳐주십시오.
దయచేసి అతను అనారోగ్యంగా ఉన్నాడు, మీరు త్వరగా వచ్చి తను స్వస్థపరచండి.
예수님은 그곳에 빨리 가지 않으셨습니다.
యేసుక్రీస్తు వారు అక్కడికి త్వరగా వెళ్ళలేదండి.
갈릴리에 계셨습니다.
తను గలీలీకి వెళ్ళున్నారు.
여러분, 이 갈릴리는 뭘 의미합니까?
ఈ గలీలీ దేనికి సాదృశ్యంగా ఉందండి?
바로 하나님의 약속의 말씀을 의미합니다.
ఇది దేవుడి యొక్క వాగ్దానానికి సాదృశ్యంగా ఉంది.
여러분, 우리가 예수님을 믿을 때에
మనం ఎప్పుడైతే యేసుక్రీస్తు వారిని విశ్వసిస్తున్నామో,
내 생각을 가지고 예수님을 믿는다. 값이 얼마인 줄 아십니까?
Pastor నామ్ గారు విలువ ఎంతో మీకు తెలుసా?
여러분, 저는 죄의 종이었습니다.
నేను పాపానికి బానిసగా జీవించానండి.
죄가 있었고 예수님을 믿기 전에,
నాలో పాపం ఉండింది. నేను యేసుక్రీస్తుని విశ్వసించకన్నా ముందు,
하나님의 성령이 내 마음에 들어오기 전에
దేవుని యొక్క పరిశుద్ధాత్మ మన హృదయంలోకి ప్రవేశించకన్నా ముందు నాలో పాపం ఉండిందండి.
제 마음에 죄가 있었습니다. 저는 죄인이었습니다.
నేను పాపిగా జీవించాను.
그때 제 인생에 저라는 사람의 값어치는 하나님이 저를 다시 되찾기 위해서,
కానీ దేవుడు తిరిగి నన్ను ఆయన వైపు తీసుకొచ్చుకోవడానికి కోసము, ఆయన తిరిగి నన్ను కొనడానికి కోసము
저를 사기 위해서 예수님이라는 값을 보내셨어요.
యేసుక్రీస్తు అనే విలువను చెల్లించాడు.
예수님을 지불하셔서,
ఆయన మన కోసం యేసుక్రీస్తుని ఇచ్చి, ఆమేన్, ఆయన యేసుక్రీస్తు మన కోసం ఈ లోకానికి ఇచ్చి,
아멘. 예수님을 지불하셔서 값이 예수님이야.
నా విలువ యేసుక్రీస్తు.
예수님이 내 죄를 씻었고
యేసుక్రీస్తు వారు నా పాపాన్ని కడిగేశారు.
날 의롭게 했고 날 거룩하게 했고
ఆయన నన్ను నీతిమంతులుగా చేశారు. ఆయన నన్ను పరిశుద్ధుగా
హలో.
날 온전케 했고
చేశారు. ఆయన నన్ను పరిపూర్ణుడిగా చేశారు. పోట్లాడచ్చు.
이 영수증을 가지고 이 영수증이 있다면
ఈ రసీదుని కలుగుంటూ, ఈ రసీదు కనుక మీ అందరి దగ్గర ఉన్నట్టయితే,
이 부활이라는 영수증,
తిని పునరుద్ధానమైన రసీదు, మీరు పాపాన్ని జయించగలుగుతారు దాంతో.
여러분 죄를 이길 것입니다. 세상을 이길 것입니다.
మీరు ఈ లోకాన్ని జయిస్తారు దాంతో.
여러분의 이 육체 이걸 이길 것입니다.
మీ శరీరాన్ని మీరు జయించగలుగుతారు.
어떤 고난과 어려움과 핍박이 있어도
మీరు ఎన్ని హింసలు, కష్టాలు, సమస్యలు ఉన్నప్పటికీ మీరు అన్నిటిని కూడా జయించగలుగుతారు.
여러분 다 이길 것입니다.
తిరిగి పునరుద్ధానమైన యేసుక్రీస్తు వారి శిష్యులు వెతుక్కుంటూ వెళ్ళారు.
그 부활하신 예수님이 우리 개개인에게 찾아오셨습니다.
తిరిగి పునరుద్ధానమైన యేసుక్రీస్తు మా అందరి దగ్గరికి రావడం జరిగింది. ప్రభువా,
하나님의 사랑의 증명, 죄가 갚아졌다는 이 영수증이 우리에게 왔습니다.
దేవుడు మిమ్మల్ని అందరిని ఆశీర్వదించును గాక.
ఆమేన్. కంసామిదా. చక్కటి దైవ సందేశాన్ని అందించినటువంటి పాస్టర్ నామ్ గారికి మనమందరము చప్పట్లు కొట్టి వారిని అభినందిద్దాం. Thank you very much for giving us a wonderful message.